నెల్లూరు రామ్జీనగర్ వైసీపీ ఆఫీసులో జిల్లా మైనార్టీ విభాగం అధ్యక్షులు మరియు 48వ డివిజన్ షేక్ సిద్దిక్ ఆధ్వర్యంలో టీడీపీ జనసేన పార్టీ నుంచి 100 కుటుంబాలు YSR Congress party Nellore city incharge MLC Parvathareddy Chandrasekhar రెడ్డిని కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా పార్టీలో చేరిన వారికి పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి పార్టీ కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి సముచిత స్థానం కల్పిస్తామన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజలలో లభిస్తున్న ఆదరణకు ఇదే సంకేతమన్నారు.
సుమారుగా 100 మంది ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం చాలా సంతోషంగా ఉంది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక్క సంవత్సరం కూడా కాకముందే 164 సీట్లు వచ్చినాయి. వాళ్ళకి ఎన్నో హామీలు చెప్పినారు. ఒక్క హామీ కూడా నెరవేర్చక ఈరోజు సంవత్సరం కాకముందే ఈరోజు తెలుగుదేశం పార్టీని కానీ ఆ కూటమి ప్రభుత్వాన్ని కానీ ప్రజలందరూ కూడా అసహించుకుంటా ఉన్నారు. చెప్పిన మాట ఒక్కటైనా కూడా నెరవేర్చకుండా ఈరోజు ప్రజలందరినీ కూడా రోడ్డు మీద నిలబెట్టినటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో కనపడతా ఉంది. సో ఇక్కడే అందరికీ కూడా ఒక విరక్తి భావం రావడం, ఈరోజు వైఎస్ఆర్సీపీని అనవసరంగా పోగొట్టుకున్నాం, జగన్మోహన్ రెడ్డి గారిని దూరం చేసుకున్నాం అనే బాధ ఈరోజు ప్రతి సామాన్యుడిలో కూడా కనపడతా ఉంది. కేవలం సంక్షేమ పథకాలే కాదు, అభివృద్ధి కానీ ఉద్యోగస్తుల్లో కానీ ప్రతి ఒక్కరిలో కూడా ఆ వేదన అన్నది ఈరోజు కనపడతా ఉంది. తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు రావాలి. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడే ఈ సమాజంలో అటు సంక్షేమం కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఉద్యోగస్తులు కానీ ప్రతి ఒక్కరికి కూడా మంచి జరుగుతుంది అనే నమ్మకం ఈరోజు ఏర్పడింది. అంటే అమావాస్య చూసిన తర్వాతనే పౌర్ణమి విలువ తెలుస్తుంది అంటారు. అలా జగన్మోహన్ రెడ్డి గారి అనేక కార్యక్రమాలు ఆ రోజు చేసినప్పటికీ కూడా ఆయన బహుశా చాలామందికి చులకనైనారేమో. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని చూసిన తర్వాత ఈయన ఏ విధంగా నమ్మించి మోసం చేశాడని తెలిసిన తర్వాత ఈరోజు మరలా జగన్మోహన్ రెడ్డి గారు అయితేనే ఆంధ్ర రాష్ట్రానికి బాగుంటుంది, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మళ్ళా సుఖంగా సంతోషంగా సౌభాగ్యంగా ఉంటారన్న ఆలోచనతో అందరూ కూడా వైఎస్ఆర్సీపీలో చేరడానికి ముందుకు రావడానికి ఇష్టపడడం కూడా జరుగుతుంది. నేను గడిచిన కొన్ని నెలలుగా చూస్తూ ఉన్నాను, నెల్లూరు నగర నియోజకవర్గంలో పెద్ద ఎత్తున పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ముందుకు వచ్చి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. నేను అందరికీ కూడా ఒకటే మాట చెప్తా ఉన్నాను, ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎవరైతే వైఎస్ఆర్సీపీకి కష్టపడి పనిచేస్తారో వారందరికీ కూడా సరైనటువంటి గౌరవం కానీ గుర్తింపు కానీ ఇప్పుడు కానీ ఆ తర్వాత అధికారంలో వచ్చిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట ఇది నాకు ప్రత్యేకంగా కూడా చెప్పారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎవరైతే కష్టపడతా ఉన్నారో వారందరినీ నోట్ చేసుకోండి. అలానే మన పార్టీ కార్యకర్తలని నాయకుల్ని ఎవరైతే ఇబ్బంది పెడతా ఉన్నారో వారందరినీ కూడా గుర్తుపెట్టుకోండి. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పకుండా సహాయం చేయాల్సిన వాళ్ళకి సహాయం చేయడంతో పాటు ఎవరైతే ఇబ్బంది పెట్టడం కానీ అరాచకం చేస్తూ ఉంటారో వారందరికీ కూడా తగిన శాస్తి చేయడం కూడా జరుగుతుందని కూడా ఆయన ప్రత్యేకంగా కూడా చెప్పున్నారు. కాబట్టి ఈరోజు పార్టీ కార్యకర్తల నాయకులు అందరూ కూడా ధైర్యంగా ఉన్నారు. వారికి ఏ ఇబ్బంది వచ్చినా కూడా పార్టీ అండగా ఉంటుంది. వారందరికీ కావాల్సినటువంటి ఏ విషయంలోనైనా కూడా పార్టీ ఇన్వాల్వ్ అయ్యి అందరినీ జాగ్రత్తగా చూసుకుంటుందని కూడా తెలియజేస్తా ఉన్నాను. త్వరలోనే జమిలీ ఎలక్షన్స్ వస్తే ప్రజలందరికీ కూడా మంచి జరుగుతుంది అని మీ ద్వారా అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఆబిద్ ఆధ్వర్యంలో చేరినటువంటి ప్రతి ఒక్కరిని కూడా హృదయపూర్వకంగా పార్టీలోకి స్వాగతిస్తున్నాను.
48 వార్డు నుంచి 100 మంది టీడీపీ జనసేన నుంచి ఆ పార్టీ చేసే పనులకి ఆ పార్టీ మీద ఉమ్మేసి వదిలేసి వైసీపీ పార్టీలు చేరుతున్నారు. ఈరోజు చంద్రశేఖరన్న ఆధ్వర్యంలో చంద్రశేఖరన్న మంచితనము, గతంలో జగనన్న చేసిన మంచి పనులు చూసి ఈ టీడీపీ పార్టీ చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఎలక్షన్ల ముందర గొప్ప గొప్ప మాటలు చెప్పారు. అది చేస్తాం, ఇది చేస్తాం, ఎలక్షన్లు వస్తాయని చెప్పి. ఎలక్షన్ల తర్వాత ఈ ప్రతి పథకం ఒక పిల్లోడికి ఎంతమంది పిల్లకాయలు ఉంటే అంతమంది 15,000 రూపాయలు అమ్మఒడి ఇస్తాయని చెప్పారు. ఆడవాళ్ళకి బస్సు ఫ్రీ అని చెప్పారు. ప్రతి చదువుకునే పాపకి వచ్చి నెలకి 1500 రూపాయలు అకౌంట్లో వేస్తాయని చెప్పారు. ఆటో వాళ్ళకి డబ్బులు వేస్తాయని చెప్పారు చంద్రబాబు నాయుడు. మళ్ళీ ఈ వాలంటీర్లకి 5,000 కాదు కూడా 10,000 రూపాయలు ఇస్తాను, వాళ్ళని కంటిన్యూ చేస్తానని చెప్పారు. ఎలక్షన్ అయిపోగానే ఈ మాటలన్నీ వదిలేసి ఇప్పుడేం లేకుండా ముస్లిమ్స్ ఉండే ఒక్కబోటు స్థలాలు ఇప్పుడు తీసేసి ఒక్కబోటు స్థలాలకి బీజేపీకి మద్దతు ఇచ్చి ముస్లిమ్స్ గొంతు కోసారు చంద్రబాబు కానీ, ఇక్కడ నెల్లూరు ఎంపీ కానీ వీళ్ళందరూ కలిసి. అందుకు వీళ్ళందరూ కలిసి వ్యతిరేకంగా వైసీపీ పార్టీలు ఈ రోజు చేరడం జరిగింది.